ఇంగ్లీష్ తేదీ ప్రకారంగా వారాన్ని తెలుసుకునే విధానం. ఉదాహరణకి 24 11వ నెల 2010లో ఒక అమ్మాయి పుట్టినట్లయితే ఆ అమ్మాయి ఏ రోజు పుట్టిందని తెలుసుకోవడం అనేది మీకు చాలా సులువుగా చెప్తాను, వినండి. ఇప్పుడు 24ను మనం ప్లస్ చేసుకుంటాము. ప్లస్ చేసుకున్న తర్వాత 11 అంటే నవంబర్ నెల, నవంబర్ నెల కోడిని 4 మనం ప్లస్ చేసుకోవాలి. తర్వాత 2000 సెంచరీ ఉంటుంది. 2000 సెంచరీ అంటే 2000 సెంచరీ 2000 నుంచి 2099 వరకు కోడ్ నెంబర్ 6 ప్లస్ చేసుకోవాలి. దీనికి తర్వాత 10 సంవత్సరాలు ప్లస్ చేసుకుంటాం. ఈ 10 సంవత్సరాలు లీప్ ఇయర్లు కూడా ప్లస్ చేసుకుంటే మొత్తం కలుపుకుంటే 46 వస్తుంది. 46ని డివైడ్ 7 చేత భాగిస్తే 4 శేషం వస్తుంది. 4 శేషం ఇస్తే ఆ అమ్మాయి పుట్టిన అమ్మాయి బుధవారం పుట్టిందనే విషయం మనం తెలుసుకోవచ్చు. రెండవ ఉదాహరణ, 26వ తారీఖున మళ్ళీ 11వ నెల 2013లో అబ్బాయి పుట్టాడు అనుకోండి. 26వ తారీఖున ప్లస్ 26 మనం ప్లస్ చేసుకుంటాము. తర్వాత 11వ నెలకి మళ్ళీ 4 ప్లస్ చేసుకుంటాము. 2000 సెంచురీకి మరి 6ని ఇక్కడ ప్లస్ చేసుకుంటాము. 13 2013 13 సంవత్సరానికి ప్లస్ చేసుకుంటాము. 13లో మనకు 3 లీప్ ఇయర్లు వస్తాయి. 3 లీప్ ఇయర్లు మనం కలుపుకోవడం జరుగుతుంది. మొత్తం కలిపినట్లయితే మనకి 52 వస్తుంది. దీనికి 7 చేత భాగిస్తే 3 శేషం వస్తుంది. 3 శేషం వస్తే మంగళవారం పుట్టిందనే విషయం మనం తెలుసుకోవచ్చు మనం. అలాగే మూడవ ఉదాహరణ, 10 ఫిబ్రవరి 2012లో అబ్బాయి పుట్టాడు అనుకోండి. దీనికి ఎట్లా చేసుకోవాలి మనం? తారీఖు 10ని మనం ప్లస్ చేసుకోవాలి. మళ్ళీ ఫిబ్రవరి నెలకి కోడ్ 4 ఇచ్చారు, 4 ప్లస్ చేసుకోవాలి. ఇక్కడ సెంచరీ కోడ్ 2000 నుంచి 2019 వరకు సెంచరీ కోడ్ 6ని ప్లస్ చేసుకున్నాము. ఇక్కడ 12 సంవత్సరాలు ఉంది కదా, 12 సంవత్సరాలు ప్లస్ చేసుకుంటాము. ఈ 12 సంవత్సరాలు లీప్ ఇయర్స్ 3 సార్లు వస్తుంది. కానీ మనం లీప్ ఇయర్ కంటే అబ్బాయి ముందు పుట్టాడు కనుక మనం 3 లీప్ ఇయర్లు తీసుకోము, కేవలం 2 తీసుకుంటాము. ఇవన్నీ కలిపినట్లయితే 34 వస్తుంది. 34ని 7 చేత భాగిస్తే 6 శేషం వస్తుంది. శేషం 6 వచ్చినట్లయితే శుక్రవారం పుట్టిందనే విషయం మనం తెలుసుకోవచ్చు. ఇలా సులువుగా ఇంగ్లీష్ క్యాలెండర్ని తెలుగు వారాన్ని ఎలా తెలుసుకోవచ్చు వివరంగా చెప్తున్నానండి. ఇటు Sri Bala Tripura sundari Jyotisya peetham. మీ ఏమైనా వివరములు కావాల్స్తే 9849113735కి ఫోన్ చేయగలరు. ఇటు Sri Bala Tripura sundari Jyotisya peetham.